ఎదురు తిరిగి పోరాడే వీరులు మీ వారే కదా. ప్రజా కళాకారులారా స్వాగతం సుస్వాగతం. ప్రజా కళాకారులారా స్వాగతం సుస్వాగతం. మీ కళాలు బానిస సంకెళ్ళు తెంచు ఆయుధాలు, మీ కళాలు బానిస సంకెళ్ళు తెంచు ఆయుధాలు, మీ కళాలు వైరుల హృదయాలు తెంచు రణభేరులు, మీ ఎదలే శ్రమజీవుల అరుణ శాంత కేతనాలు, మీ ఎదలే శ్రమ వీరుల అరుణ రక్త కిరణాలు.
తీయని అంశాల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేయబడుతోంది. వారికి స్వాగతం పలుకుతూ తెలంగాణ జ్యుడిషియల్ అకాడమీ సంచాలకులుగా బాధ్యతలు నిర్వహిస్తోన్న పెద్దలు డాక్టర్ జింబో గారు కథకులుగా, కవిగా మరి వేములవాడ పల్లెతనాన్ని, అక్కడి కర్షకులు కార్మికుల అంటే దాదాపు మూడు దశాబ్దాలకు పైగా అనుబంధం ఉంది వారితో నాకు. ఎన్నో సాహిత్య గోష్ఠుల్లో, కవి సమ్మేళనాల్లో ఇరువురం కలిసి పాల్గొన్నాం. విశాలాంధ్ర దినపత్రికకు ఆరేళ్ల పాటు సాహిత్యానుబంధ బాధ్యతలు నిర్వహించిన రోజుల్లో ఎస్వి గారికి డాక్టర్ జింబో గారు అందించిన సహకారం ఎంతో గొప్పది అని చెప్పారు. ప్రపంచీకరణ దుష్పరిణామాల పట్ల, ముఖ్యంగా దెబ్బతింటున్న మానవ సంబంధాల పట్ల, లుప్తమైపోతున్న మానవ విలువల పట్ల ఎస్వి జింబో ఈ రెండు గుండెలు ఎంతో ఆందోళనతో, ఆవేదనతో, ఆర్ద్రతతో సాహిత్య అభివ్యక్తిగా సారూప్యంతో సాగిన మైత్రి, ఉత్తమ మానవ సమాజ నిర్మాణం వీరి ఆకాంక్ష. తెలంగాణ జ్యుడిషియల్ అకాడమీలో జరిగే న్యాయమూర్తులకు శిక్షణా తరగతుల్లో సాహిత్యాంశాల్ని బోధించేందుకు ఎస్వి గారిని జింబో గారు ఆహ్వానిస్తూ ఉంటారు. మనసున్న కవిగా, మనిషిని ప్రేమించే రచయితగా జింబో గారిని ఎస్వి ఎంతో అభిమానిస్తారు. వారు నేటి ఆత్మీయ అతిథుల్లో ఒకరు. రూప్ కుమార్ డబీకర్ గారు పాలపిట్ట పత్రికకు సహ సంపాదకులుగా మరి సాహిత్య రంగంలో కూడా వారు అందిస్తున్న సేవ తెలుసు. రూప్ కుమార్ గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఎన్విఎస్ ఎంవిఎస్
పాలపిట్టకి మన తెలుగు పండగ దసరాకి ఉన్న అనుబంధం మనకు తెలుసు, అది శుభ సూచకం అంటారు. నిజంగానే పాలపిట్ట ఒక ప్రత్యేక సంచిక శుభ సూచకంగా మరి ఎస్వి గారి జీవన రేఖల్ని మన ముందుంచుతోంది. రూప్ కుమార్ గారికి స్వా- అలాగే హిందీ కవి సేతుపతి గారు ఎస్వి గారి పుస్తకాన్ని జాతీయ భాషలోకి హిందీ సాహిత్య ప్రేమికులకు అందచేసిన కవి సేతుపతి గారు. ఆ పుస్తక రూపకల్పనకి, పుస్తకాన్ని సమాజాంకితం చేయడానికి కారకులు డాక్టర్ దత్తా సాకల్ గారు. దత్తా గారిని కూడా వేదికపై ఆహ్వానిస్తున్నాం.
నరజాతి యుద్ధం వద్దంటున్నది, హృదయమున్న నరజాతి యుద్ధం వద్దంటున్నది. పుడమి తల్లి నెమ్మోమున శాంతి పూలు పూస్తుంటే, పుడమి తల్లి నెమ్మోమున శాంతి పూలు పూస్తుంటే, ఈ రోజు మా శాపలాలు, ఈ రోజు మా శాపలాలు ఇంకా చిగురించలేదు, ఇంకా చిగురించలేదు. జగతి శాంతి నిండాలని లేదా, చిరునవ్వులు పండాలని లేదా, హృదయమున్న నరజాతి యుద్ధం వద్దంటున్నది, హృదయమున్న నరజాతి యుద్ధం వద్దంటున్నది. విజ్ఞానం విని వీధుల విహరించే యాత్రికుడా, విజ్ఞానం విను వీధుల విహరించే యాత్రికుడా, విధ్వంసం మాని, విధ్వంసం మాని విశ్వ వికాసాన్ని సాధించుము, విశ్వ వికాసాన్ని సాధించుము. జగతి శాంతి నిండాలని లేదా, చిరునవ్వులు పండాలని లేదా, హృదయమున్న నరజాతి యుద్ధం వద్దంటున్నది, హృదయమున్న నరజాతి యుద్ధం వద్దంటున్నది. నాగరికత ఒంటి నిండా నింపుకున్న మానవుడా, మరతుపాకి పొగల నార్పి, మరతుపాకి పొగల నార్పి మనసు మల్లె పుష్పింపుము, మనసు మల్లె పుష్పింపుము. జగతి శాంతి నిండాలని లేదా, చిరునవ్వులు పండాలని లేదా.
ఈ ఆవిష్కరణ సందర్భంలో ఆచార్య ఎస్వి గారి సాహిత్య ప్రయాణంలో ఒక తొలి పాఠకురాలిగా మరి వారి ఆత్మీయ వ్యక్తిగత ప్రయాణంలో అన్నీ తానైన మేడం భారతి గారిని కూడా పెద్దలు ఆహ్వానిస్తున్నారు. Madam, to join the photo please come. Madam Narayana గారు కోపానికి వస్తున్నారు, ముందెందుకు రాలేదు మీరని.
రండి మేడం, ఇలా మధ్యకి రండి. సత్యనారాయణ గారి daughter and son in law, you also join for the photo and later you can go back. Please join for Palle Narasimha channel అలాగే వి మీడియా ఛానల్ లైవ్ అందిస్తుంది. సత్యనారాయణ గారి చిన్న కూతురు అల్లుడు సార్ ఆస్ట్రేలియా నుంచి వచ్చారు ప్రత్యేకంగా ఈ సందర్భాన్ని అందుకని వాళ్ళ పెద్దమ్మాయి అల్లుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు లైవ్ చూస్తూ ఆస్ట్రేలియా నుంచి. ఇలా రండి ఈచ్ వన్. డాక్టర్ రాపోలు సుదర్శన్ గారు సాహిత్య రంగంలో అత్యంత ప్రశస్తమైన కృషి చేసిన వ్యక్తిగా మనందరికీ తెలుసు. శ్రీశ్రీ సాహిత్యం మీద ఎంఫిల్, పిహెచ్డి ఓయూ నుంచి చేశారు. హైదరాబాద్ కవుల సాహిత్య కృషి మీద సిద్ధాంత గ్రంథాన్ని రూపొందించి డీలిట్ కోసం కూడా ప్రత్యేకంగా బరంపురం ఈ పూలమాల ఎస్వి గారి ఇలాగే దండలు మార్చుకున్నది కొన్ని దశాబ్దాల క్రితం. ముఖ్యంగా నేను ఒకరికి ప్రత్యేకంగా thanks చెప్పాలి.
टाइप करने के बाद प्रूफ रीडिंग के लिए दिया तो इतने सूक्ष्म ढंग से वो प्रूफ रीडिंग करते थे। इतनी अच्छी कविता है। कविता संग्रह का नाम है संघर्षी, संघर्ष तो संघर्ष ही है। जब कोई कवि इस उम्र में, सत्तर साल की उम्र में भी अपनी पीड़ा को समाज की पीड़ा की समझकर या समाज की पीड़ा अपनी पीड़ा समझकर कलात्मक ढंग से अभिव्यक्त करते हैं। इनकी सारी कविताएं पढ़ने के बाद मुझे ऐसा लगा, हर इंसान खुद को रोशन करने के लिए सभी कर्म पथ पर चलते हैं, खुद को रोशन करने के लिए सभी कर्म पथ पर चलते हैं।
లక్ష్మి లక్ష్మీ సార్ దగ్గర ఉంటారు అంతా.
डॉक्टर एस वी सत्यनारायण जी ऐसा दीपक है जो दूसरों के लिए जलते हैं, जो दूसरों के लिए जलते हैं।
కవిత్వం రాయడం వేరు,
కవిగా మసలడం వేరు.
జన్మదినం అంటే డెబ్బై ఏళ్ళు అంటున్నారు. వాళ్ళిద్దరిని చూసి నాకు అట్టేం కనపడలేదు. ఏ కొత్తగా పెళ్లి చేసుకున్న కనిపిస్తున్నారు తప్పితే డెబ్బై ఏళ్ళుగా వయసు ఉన్నట్టుగా నాకేం కనపడలేదు. ఎనివే, ఎస్వి కుటుంబానికి మాకున్నటువంటి సాన్నిహిత సంబంధం, రాజకీయ సంబంధం, వ్యక్తిగత సంబంధం, కుటుంబరీత్యా సంబంధాలు, దీనికన్నా అతీతంగా సామాజిక పరంగా ఉన్నటువంటి బాధ్యతలు. ఇప్పుడు ఎస్వి గారిని బాగా పొగుడుతున్నారు మీరంతా. ఈసీగా పనిచేశాడు, మంచి రచయిత, వాగ్దాటి ఉన్నవాడు, ఎంతన్నా ఉండండి, మా దృష్టిలో మా భారతమ్మ మొగుడే కదా, మాకు అదే సర్టిఫికేట్. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి మాకున్న సంబంధాల రీత్యా ఒక ఎమోషనల్ ఇంటిగ్రిటీ ఉంటుంది. అంటే సాహిత్యం సాహిత్యం కోసం కాకుండా సాహిత్యం సమాజపరంగా ఉపయోగపడే పద్ధతుల్లో ఉంటారు. చాలామంది సాహిత్యవేత్తలు ఉన్నారు. ఆ సాహిత్యవేత్తలు కేవలం అకాడమిక్ సాహిత్యవేత్తలుగా ఉంటారు. అకాడమిక్ వరకే పరిమితం కాకుండా ఈ సమాజాన్ని సమాజం సంపూర్ణంగా మార్చడానికి ఉపయోగపడే ఉద్దేశాన్ని దాని నుంచి సాహిత్యం వస్తే ఇది ప్రయోజనాత్మకమైన సాహిత్యం ఉంటుంది. అంతేగాని నేను పుస్తకాలు చదివాను, ఒక మహానుభావుడు డెబ్బై మూడు వేల పుస్తకాలు చదివానని చెప్పాడు. చదివాడు లేదో మాకు తెలియదు, కానీ పుస్తకాలు చదివితే ఉంటుంది అయినా చూసి అన్నాడు. నేను జయాంధ్ర మూమెంట్ అప్పుడు గొడవ గుంటూరులో ఉన్నాను. లాయర్స్ అంతా కలిసి ఒక తీర్మానం చేశారు. లాయర్స్ నుంచి ఒక అతను వచ్చి మాకు మీ తీర్మానం చేసాం అన్నాడు. అంటే మీరు ఎడ్యుకేటెడ్ ఇడియట్స్ అన్నారు. అప్పుడు పర్వాలేదు కదా ఆయన నోటికి కట్టేస్తే మీరంతా ఎడ్యుకేటెడ్ ఇడియట్స్ అండి అన్నారు. అంత మాట అన్నామేంటన్నారు. చదువుకున్నారు మంచిది, పుస్తకాలు చదివారు మంచిది, అంతేగాని సమా సామాజిక స్పృహ మీకు లేదు కాబట్టి నేను ఆ మాట అన్నాను, సారీ అన్నాను. ఆయన పోయి కంప్లైంట్ చేసిన పార్టీలో కూడా నేను ఇంత మాట అన్నాడు అని చెప్పేసి. అంటే చదవడం చదువుకోవచ్చు.
ప్రతి ఇంటా ఓ చెట్టు పెరిగితే పర్యావరణం పచ్చదనం. అడవాని ఒక మొక్క నాటితే అడవులు నరికే ఓ మనిషి, విధిగా నీ ఒక మొక్క నాటితే కాయలు పూలు పండ్లు ఫలాలు ఎన్నిటినో మనకందించు. కాయలు పూలు పండ్లు ఫలాలు ఎన్నిటినో మనకందించు. ప్రతి మనిషి ఓ మొక్క నాటితే ప్రపంచమంతా హరితమయం. ప్రతి ఇంటా ఓ చెట్టు పెరిగితే పర్యావరణం పచ్చదనం. చెట్లు నరకడం ఆపకపోతే పెరిగిపోవురా కాలుష్యం. చెట్లు నరకడం ఆపకపోతే పెరిగిపోవురా కాలుష్యం. హరిత విప్లవం పుట్టకపోతే అవనికి కలుగును ధర్మ ఫలం. ప్రతి మనిషి ఓ మొక్క నాటితే ప్రపంచమంతా హరితమయం. ప్రపంచమంతా.
హరితమయం, ప్రపంచమంతా హరితమయం.